ఈరోజు మరి తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి 7 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ కూడా కోఆర్డినేటర్లు నియమించడం జరిగింది. ఆ కోఆర్డినేటర్లందరినీ కూడా పత్రికాముఖంగా ప్రజలందరికీ పరిచయం చేయాలని చెప్పి ఈరోజు ఇక్కడ ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి అందరూ కూడా 7 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ ఉన్నాయి. ఈ 7 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ కూడా గోపాలపురానికి మార్టిన్ గారు, అలాగే నిడదవోలుకి మన కోరంగి వెంకటేశ్వరరావు గారు, అలాగే రాజానగరానికి శ్రీనివాస్ వడయార్ గారు, అలాగే మన రూరల్కి మన తడాల కొండరాజు గారు, అలాగే ఈ మన చైతన్య రెడ్డి గారు అనపర్తికి నియమించడం జరిగింది. రాజమండ్రికి నేను గతంలోనే నన్ను కోఆర్డినేటర్ గా నియమించారు. 7 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్ కోఆర్డినేటర్లు నియమించడం జరిగింది. ఈ రోజు 7 కోఆర్డినేటర్లు కూడా సమావేశమై త్వరలోనే 7 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలను కూడా పార్టీ కార్యాలయాలు ఓపెన్ చేయాలని, అలాగే త్వరలోనే వాళ్ళకు ఉన్నటువంటి నియోజకవర్గాల్లో అక్కడ మండల్ ప్రెసిడెంట్ కానీ లేకపోతే టౌన్ ప్రెసిడెంట్ కానీ ఉంటే వాళ్ళని ఇమీడియట్ గా వాళ్ళని సెలెక్ట్ చేసి ఆ పేర్లు మేడం అప్రూవల్ తీసుకుని అనౌన్స్ చేయాలని, అలాగే మండల కమిటీ యొక్క సహకారంతో అక్కడ వివిధ విభాగాలకి కూడా, అంటే మహిళా, ఎన్ఎస్, యూత్ అలా అన్ని విభాగాలకి కూడా కమిటీలు వేయాలని చెప్పి నిర్ణయించుకోవడం జరిగింది. అదేవిధంగా మా ఈ అసెంబ్లీ కోఆర్డినేటర్స్ ద్వారా ఈ లీడర్స్ ఎవరైతే congress పార్టీకి సీనియర్ లీడర్స్ చనిపోయిన వారు పెద్దలు ఉంటారో వాళ్ళ యొక్క బర్త్డే పార్టీలు, బర్త్డే కానీ లేకపోతే వర్ధంతి కానీ కార్యక్రమాలు క్రమం తప్పకుండా చేయాలని చెప్పి కూడా నిర్ణయించడం జరిగింది. ఫైనల్ గా ఏంటంటే ఎవరైతే వర్ర రాఘవరెడ్డి, అలాగే ఇతను వర్ర రవీందర్ రెడ్డి, అలాగే అవినీష్ రెడ్డి పిఏ రాఘవరెడ్డి, వీళ్ళిద్దరూ కూడా అవినీష్ రెడ్డి యొక్క డైరెక్షన్ లో షర్మిల మీద, అలాగే ఈ మన విజయమ్మ గారి మీద, అలాగే సునీతమ్మ గారి మీద అసభ్యకరమైన పోస్టింగ్లు పెట్టారు. అవనీష్ రెడ్డి వీళ్ళందరి చేత పోస్టింగ్లు పెట్టించాడు కాబట్టి అవనీష్ రెడ్డి మీద, అలాగే రాఘవరెడ్డి మీద, అలాగే రవీందర్ రెడ్డి మీద, ముగ్గురు మీద కూడా కేసు పెట్టి వాళ్ళని అరెస్ట్ చేసి తగిన విధంగా శిక్షించాలని చెప్పి ఆ అసెంబ్లీ పరిధిలో ఉన్నటువంటి సర్కిల్, పోలీస్ సర్కిల్ ఆఫీసులో వాళ్ళకి కంప్లైంట్లు ఇవ్వడం జరుగుతుంది. అలాగే మరి రెగ్యులర్ గా వీళ్ళందరూ కూడా యాక్టివ్ గా congress పార్టీని ముందుకు తీసుకెళ్ళడానికి ముందుకు వచ్చినందుకు వారందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను.